చతుర్యుగాణాం చ సహస్రమేవం త్వయి ప్రసుప్తే పునరద్వితీయే కాలాఖ్యశక్తిః ప్రథమ ప్రబుద్ధా ప్రాబోధయత్వాం కిల విశ్వనాథః.
అంటే సమస్త జగానికి నాథుడైనటువంటి వాడు ఆ గురువాయూరు ప్రభు. ఆయన ఆయన్ని సంబోధిస్తున్నారు విశ్వనాథ అని. అంటే ఈ సృష్టికంతా కూడా మూలం ఆయనే కదా, అందుకని. సరే, ఆయన ఏం చేస్తున్నాడయ్యా అంటే త్వయ ప్రసుప్తే, నిద్రలో ఉన్నారు ఆయన, ఆ యోగ నిద్రలో ఉన్నారు. ఎంతకాలం ఎంతకాలం నిద్రలో ఉన్నారంటే చతుర్యుగాణాంచ సహస్రమేవం, మహాయుగాలు, ఆ ఒక వేయి మహాయుగాలు ఆయనకి ఆ బ్రహ్మదేవుల వారి పగలు, వెయ్యి మహాయుగాలు బ్రహ్మదేవుల వారి యొక్క రాత్రి అని చెప్పుకున్నాం కదా. ఆ రాత్రే ఈ నైమిత్తిక ప్రళయం. ఈ పరమాత్మ కూడా ఈ వెయ్యి సంవత్సరాల పాటు అంటే పదహ ఈ చతుర్యుగాణం, ఈ వేయి మహాయుగాల కాలం పాటు ఈ పరమాత్మ కూడా ఆయన కూడా సుషుప్తిలో అలా ఆ ప్రసుప్తే ఆయన కూడా ఆ యోగ నిద్రలో అలా ఉండిపోయారట. ఒక్కడే పునరద్వితీయం, ఇక రెండవది అనేది లేదు. అది అద్వైత స్వరూపంలో ఏకైకమైనటువంటి ఆ పరమాత్మ నిర్గుణ నిరాకార స్వరూపంగా ఆ ఈ ఈ ప్రళయకాలంలో పరమాత్మ ఏకస్వరూపుడై అప్పుడు ఆయన ఆ యోగ నిద్ర ముద్రలో ఉన్నారట. అప్పుడు ఆ ప్రళయకాంత అంతాము వచ్చేసరికి ముందు ఎవరు లేచారయ్యా అంటే కాలాఖ్యాశక్తి. ముందు చెప్పారు కదా స్వామి, అనుమతిచ్చారు కదా ప్రళయకాలం అంతంలో ముందు నువ్వు జాగరూకురాలవై ఉండి నన్ను నిద్రలేపమన్నారు కదా, అందుకని కాలాఖ్యాశక్తి ప్రథమ ప్రబుద్ధ, ఆవిడ ఆ కాలశక్తి కాలస్వరూపిణి ముందుగా మెలకువలోకి జాగరూకతలు జాగరూకురాలై ఉంటుందట. అప్పుడు ఆమె జాగరూకురాలై స్వామికి సుప్రభాతంతో మేలుకొల్పుతోంది. అదే మనకు కూడా అలవాటైంది. ఇప్పుడు గుళ్ళలో నిద్ర లేవగానే ముందు స్వా ఆ వెంకటేశ్వర సుప్రభాతంలో కూడా చెప్తుంటారు, అయ్యా అమ్మవారు కూడా లేచింది, సేవిస్తోంది, నిద్ర లేవయ్యా అని చూస్తుంటాం కదా. అలాగా ఆ కాలశక్తి స్వరూపిణి ఆ తల్లి, ఆ తల్లి ముందు నిద్ర లేచి ఆ పరమాత్మని నిద్ర లేపుతోందట. ఆ అది ఆచారంగా మనకి దానికి సాంకేతికంగా ప్రతిరోజు కూడా ప్రతి గుళ్ళల్లో స్వామికి సుప్రభాత సేవ చేసుకుంటూ ఉంటాము. ఇలాగా సృష్టి మొదల్లో జరిగిందట. కిలా ప్రబోధయత్వం కిల విశ్వనాథ, కిలా అంటే జరిగింది అట. అంటే ఆ సమయంలో మనం ఎవరో ఉన్నాం, ఎలా తెలిసింది అయ్యా అంటే ఇది వేదాల ద్వారా, శాస్త్రాలు, పురాణాలు, వాటి ఆధారంగా మనం అప్పుడు ఇలా జరిగింది ప్రళయకాలంలో, ఆ తర్వాత సృష్టి మొదలు ఇలా జరిగింది అని ఆ వేద ఆధారంగా మనం చెప్పుకుంటున్నాం. అందుకని ఇలా జరిగిందట అట అని చెప్పుకుంటున్నాం అన్నమాట.